గుంటూరు తాడేపల్లి పరిధి కుంచనపల్లిలోని తల్లి, 7 నెలల కుమార్తె అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన జరిగింది. కుంచనపల్లి గంగానమ్మపేటలో నివాసం ఉండే మిరియాల రమ్యశ్రీ, విజయశ్రీ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. తల్లి రమ్యశ్రీ ఒరేసుకుని మృతి చెందగా కుమార్తె ఎలా మృతి చెందింది అనే విషయంపై ఆరా తీస్తున్నారు. ఇక తన భార్య గుండెపోటుతో మృతి చెందిందని భర్త పోలీసులకు తెలిపారు. భర్త చెప్పిన దానికి జరిగిన ఘటనకు పొంతన లేకపోవడంతో మృతదేహాలు మార్చురీకి తరలించిన తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మిరియాల రమ్యశ్రీ అనే ఆవిడ 21 సంవత్సరాలు కలిగినటువంటి ఆవిడ, తను తన కూతురు 7 నెలల పాప చనిపోవడం జరిగింది. వాళ్ళు తన ఇంట్లో బెడ్రూమ్లో ఇన్సైడ్ బోల్ట్ పెట్టుకొని చనిపోవడం జరిగింది. దీని మీద ఆ రమ్యశ్రీ వాళ్ళ ఫాదరు సూర్యనారాయణ గారు రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్లో కూడా మరణ కారణం గురించి అడగడం జరిగింది. ఆ ఇంట్లో ఇన్సైడ్ బోల్ట్ పెట్టుకోవడం వల్ల మరణ కారణం పోస్ట్ మార్టం అయిన తర్వాతనే మనకు తెలుస్తుంది. పోస్ట్ మార్టం అయిన తర్వాత పూర్తి వివరాలు తెలియజేస్తాం.
సరే, ఈ తండ్రి ఏమని ప్రాథమిక సమాచారం ఉంది మన దగ్గర ఇప్పటివరకు? గతంలో ఏమన్నా వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా భార్యాభర్తల మధ్య?
భార్యాభర్తల మధ్య ఎలాంటి డిస్ప్యూట్స్ లేవని చెప్పారు. తన తండ్రి సూర్యనారాయణ గారు ఇచ్చిన రిపోర్టు కూడా తను తన కూతుర్ని తను చంపి తను ఉరేసుకున్నదని మాత్రమే ఇచ్చారు. మరణ కారణం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇచ్చాడు. అంతవరకే అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
భర్తను ఏమన్నా అదుపులో తీసుకున్నారా?
అది అనఫిషియల్గా అయితే భర్త, నేను 3 గంటలకి పొలానికి వెళ్ళాను.
ఏమన్నా విచారించారా?
తను భర్తతో పాటు తన తల్లి, తన తమ్ముడు, వాళ్ళ ముగ్గురు కూడా మేము పొలంకి వెళ్ళాము. కౌలుకు 1 ఎకరం పొలం తీసుకొని కౌలు చేస్తున్నాడు. మేము 3 గంటలకు వెళ్ళి 6:40 మళ్ళీ మేము తిరిగి వచ్చాము. ముందుగా తన తల్లి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత పైన లైట్ ఎలగపోవడం వల్ల తన తల్లి ఎందుకు లైట్ ఎలగట్లేదు అని చెప్పేసి పైకి వెళ్తే ఆమె రమ్యశ్రీ తను బెడ్రూమ్కి లోపల ఇన్సైడ్ బోల్ట్ పెట్టుకోవడం వల్ల ఆ తర్వాత వీళ్ళందరూ పెద్దగా అరవడం, తన భర్త తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఆ డోరు ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఏదేమైనప్పటికీ కూడా దర్యాప్తులో తెలుస్తుంది. దర్యాప్తులో తెలిస్తే తెలియజేస్తాం.
అంటే తన మెంటల్ కండిషన్ ఏంటి అనేది ఏమన్నా ఎంక్వైరీ విచారణ ఏమన్నా చేపట్టారా?
అది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంతవరకు ఏమి ప్రాథమికంగా మేము ఏం చెప్పలేము.